ఆ రోజు దేవుణ్ణి అడిగాను, నన్నేం చేయమంటావు ఈ 1,40,000 రూపాయలతో? ఏం చెయ్యాలో దేవుడు నాకు తెలియచేశాడు. మా టీవీలో మన కల్వరిస్వరం ప్రసారం కావటం మొదలైంది. అన్ని ప్రోగ్రామ్స్ కంటే ఆ రోజుల్లో మా టీవీలోనే ఎక్కువ మంది కల్వరిస్వరాన్ని చూసేవాళ్ళు. ఆ మా టీవీలో కల్వరిస్వరం చూసిన వాళ్ళు మన మధ్య ఉంటే చేయి చూపిస్తారా? Yes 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 yes. ఆ రోజు ప్రభువా నన్ను ఏం చేయమంటావు అని అడగకుండా అబ్బో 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 అని చెప్పి ఒక బైకో లేక ఒక కారో, ఒక సెకండ్ హ్యాండ్ కారో కొనేసుకున్నట్లయితే ఇప్పుడు చేయెత్తే వాళ్ళు ఎవరు ఉండేవాళ్ళు కాదు. ఆ రోజు దేవుడు ఆశీర్వాదాన్ని ఇచ్చినప్పుడు ఈ దీన సేవకుడు చేసింది ఏమిటంటే, నన్నేం చేయమంటావు? అదిగో అలానే ఆ రోజు ఆ టీవీ పరిచర్య ప్రారంభమైంది. లక్షల మందికి, కోట్ల మందికి సువార్తను అందించగలిగాం, సంఘము స్థాపించగలిగాం. ఇదిగో ఈ మహాసంఘాన్ని ఈరోజు చూడగలుగుతున్నాం. దేవుడు ఆశీర్వాదాల చేత నీ జీవితాన్ని నింపినప్పుడు అబ్బో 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 అని చెప్పేసి ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపో మాకు. దేవుడు నిన్ను దీవిస్తున్నాడంటే ఒక కారణం చేత దీవిస్తాడు. దేవుడు నీ ఉద్యోగంలో జీతం పెంచాడు అంటే దాని వెనకాల ఒక కారణం ఉంది. దేవుడు నీకు ప్రమోషన్ ఇచ్చాడంటే దానికి ఒక కారణం ఉంది. వ్యాపారంలో దేవుడు లాభాన్ని ఇస్తున్నాడంటే దానికి ఒక కారణం ఉంది. ఆ కారణాన్ని అర్థం చేసుకోకుండా గొంతెమ్మ కోరికలతో వచ్చిందల్లా ఖర్చు పెట్టేసి, అప్పులు చేసేసి, లోన్లు చేసేసి, ఆ తర్వాత మళ్ళా దేవుని దగ్గరకు వచ్చి ప్రభు అప్పులు ఎక్కువైపోయినాయి ప్రభు, ఏడు బాగా ఏడు. ఎందుకని? నిన్ను ఆశీర్వదించిన కారణం ఏమిటంటే లెక్కలేనన్ని కారులో లేకపోతే అవో ఇవో కొనుక్కుంటామని కాదు. నిన్ను ఆశీర్వదించిన కారణం వేరు. కనీసం ఆ కారణం ఏమిటో కనుక్కునే ప్రయత్నం కూడా నువ్వు చేయలేవు. కాబట్టి ఈరోజు మళ్ళా కష్టాలు కొని తెచ్చుకున్నావు. ప్రియ సహోదరి సహోదరులు, ఆమె ఒక పేద విధవరాలు, భర్త లేనటువంటి మోడుబారిన జీవితం, ఆశీర్వాదాలు కల్లారా చూసినప్పుడు అబ్బో అబ్బో అని చెప్పి అనుకుంటూ ఇరుగు పొరుగు వాళ్ళందరినీ పిలిపించేసి, చూసారా ఏమైందో, చూసారా ఎంత, ఇవేమని చెప్పలేదండి. తిన్నగా ఎక్కడికి వెళ్ళింది? దేవుని సన్నిధికి, సేవకుని దగ్గరికి వెళ్ళి నన్నేం చేయమంటారండి? ఈ ప్రశ్న ఆమెకున్నటువంటి ఉన్నతమైన వ్యక్తిత్వాన్ని తెలియచేస్తుంది. అప్పుడు దేవుడు సేవకుడి ద్వారా అంటున్నాడు, అమ్మా నీ విశ్వాసము దేవుడు చూశాడు కాబట్టి నీకున్న సమస్య ఏమిటి? భర్త లేడు, పోషించేవాడు లేడు, అది నీ సమస్య, మొదటి సమస్య. బిడ్డల్ని ఎలా పోషించుకోవాలో తెలియదు, ఇదేగా నీ సమస్య. రెండవ సమస్య ఏమిటి? అప్పు ఇచ్చిన వాడు ఇప్పుడు అప్పు తీసుకోవడానికి వచ్చాడు, అప్పు చెల్లించకపోతే బిడ్డలను తీసుకెళ్ళిపోతాడు అనేది భవిష్యత్తు సమస్య. బ్రతుకు సమస్య, బ్రతుకు తెరువు సమస్య, బిడ్డల భవిష్యత్తు సమస్యలో పడింది. కానీ తను నాలుగు గోడల మధ్య చేసిన పని వల్ల జరిగింది ఏమిటి తెలుసా? అయ్యా నన్నేం చేయమంటావు అని అంటే, అమ్మా నీ సమస్య ఏంటో తెలుసా? బిడ్డల్ని ఎలా బ్రతికించుకోవాలి అనేది సమస్య, వాళ్ళ భవిష్యత్తు ఏమిటి అనేది సమస్య. ఈ రెండు సమస్యలకు దేవుడు జవాబిచ్చేశాడు. నీవు కలిగి ఉన్న నూనె తీసుకువెళ్ళి అమ్మేసేయి, వచ్చిన డబ్బుతో అప్పు తీర్చేసేయి, మిగిలిన దానితో నువ్వు బ్రతుకు, నీ బిడ్డలు బ్రతుకుతారు, ప్రశాంతంగా జీవించు తల్లి. నా దేవుడు ఇప్పుడున్న సమస్యకు మాత్రమే కాదు పరిష్కారం ఇచ్చింది, భవిష్యత్తు కూడా బాగుండాలని నీకు పరిష్కారం ఇచ్చాడు తల్లి, హ్యాపీగా జీవించేసేయి. ఎంత అద్భుతమైన దేవుడండి. ఆ వచ్చి ఏమంది? అయ్యా అప్పోడొచ్చి మా పిల్లల్ని తీసుకెళ్ళిపోతాడు, అది ఆ రోజు చెప్పింది. కానీ దేవుడు ఏం చేశాడో తెలుసా? అప్పు తీర్చటమే కాదు, భవిష్యత్తులో వచ్చేటటువంటి సమస్యలకు కూడా దేవుడు భరోసా ఇచ్చి భాగ్యాన్ని ఇచ్చి ఆ ఇల్లాన్ని ఆదుకున్నాడండి. నా దేవుడు మంచి మనసున్నవాడు. ఈరోజు నీకు వచ్చే సమస్యల గురించే కాదు, నువ్వు చచ్చిపోయేంత వరకు వచ్చే ప్రతి సమస్యకు నా దేవుని దగ్గర సమాధానం ఉంది. ఈ విషయాన్ని మర్చిపోవద్దు. కానీ ఆమె ఆ సమస్యకు పరిష్కారం ఎలా పొందుకోగలిగింది? తన పాత్రలన్నీ నిండిన తరువాత దైవజనుని కలుసుకున్నప్పుడు తెలుసుకుంది దేవుని యొక్క ప్రణాళిక ఏమిటో. దేవుడు నిన్ను దీవించినప్పుడు దేవుని దగ్గరికి రా. అఫ్కోర్స్ మనలో కొంతమంది ఉద్యోగం వస్తే మొదటి జీతాన్ని దేవునికి ఇవ్వాలని చెప్పి తీసుకొస్తారు. ఒక సహోదరుడైతే మొదటి సంవత్సరం అంతా కూడా జీతాన్ని దేవునికి ఇచ్చిన సందర్భం ఉంది. దేవుడు దీవించినప్పుడు దేవుణ్ణి మర్చిపోకుండా కృతజ్ఞత కలిగి కానుకిచ్చేవాళ్ళు, కృతజ్ఞత కలిగి కల్వరిసురాన్ని బలపరిచే సువార్తను దానం చేసేవాళ్ళు, కృతజ్ఞత కలిగి దశమ భాగాన్ని ఇచ్చేవాళ్ళు, ఇలా చాలామందిని మనం చూసాం. ఈరోజు ఒకవేళ దేవుడు నీ జీవితంలో అద్భుతాలు చేయాలని ఆశపడుతున్నట్లయితే చాలా సంతోషం, దేవుడు అద్భుతాలు చేస్తాడు. కానీ అద్భుతాలు జరిగినప్పుడు నువ్వేం చేయబోతున్నావో చెప్పు నాకు. How are you going to react to those wonders that God is going to perform in your life? నీ జీవితంలో దేవుడు చేయబోతున్న అద్భుతాలను నువ్వు అందుకున్నప్పుడు నీ రియాక్షన్ ఏమిటి?
కృతజ్ఞత కలిగి జీవిస్తావా? మళ్ళీ పరుగు పరుగున దేవుని దగ్గరికి వచ్చే ఆత్మీయత కలిగి ఉంటావా? లేకపోతే అద్భుతాలు పట్టుకుని వెళ్ళిపోతావా? మళ్ళీ కొంతమంది అలాంటి వాళ్ళు ఉన్నారు. అద్భుతం కోసం దేవుని దగ్గరకు వస్తారు, ఆశీర్వాదం కోసం దేవుని దగ్గరకు వస్తారు. ఆశీర్వాదం పొందుకున్న తర్వాత పరుగో పరుగో, కనిపించని కూడా కనిపించరు. ఈరోజు ఇక్కడ కూర్చున్న వాక్యం వింటున్న ఏ ఒక్కరూ కూడా మీ ప్రార్థనకు జవాబు వచ్చిన తర్వాత దయచేసి దేవునికి దూరము కాకండి, ఆయన సన్నిధికి దూరం కాకండి. ఈ పేద విధవరాలు ఆర్థికంగా పేదదే కానీ ఆత్మీయంగా మాత్రం చాలా ధనవంతురాలు. ఎందుకని? పాత్రలన్నీ నిండిపోయిన దేవుణ్ణి మర్చిపోలేదండి, దైవజనుణ్ణి మర్చిపోలేదండి. పాత్రలన్నీ నిండిపోయిన తర్వాత తిన్నగా వచ్చి దేవుని సన్నిధిలో అడుగుతుంది, నన్నేం చేయమంటారు, ఇప్పుడు నా పాత్రలన్నీ నిండిపోయినాయి. మన జీవితంలో ఈ పాఠము మనందరినీ కూడా బంగారు భవిష్యత్తుకు సిద్ధపరచునుగాక. Let's pray. ప్రార్థన చేద్దాం రండి. ప్రతి ఒక్కరు ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, ప్రతి పాత్ర నిండి పొంగి పొర్లాలి నాయన. వీళ్ళ గృహంలో ప్రతి గది నీ ప్రేమతో, నీ సన్నిధితో, నీ ఆశీర్వాదంతో నిండాలి నాయన. ప్రతి పాత్ర నిండాలి నాయన. ఉద్యోగంలో వీరు నిండి పొంగి పొర్లాలి నాయన. వ్యాపారం నాయన ఆశీర్వాదంతో నిండి పొంగి పొర్లాలయ్యా. చదువులో ఈ బిడ్డలు వర్ధిల్లాలి నాయన. ప్రతి విషయంలో నాయన వీరు దీవించబడాలి. అదే సమయంలో దీవించబడిన తర్వాత గర్వానికి చోటు ఇవ్వకుండా, నీకు దూరం కాకుండా, యేసయ్యా నన్నేం చేయమంటావు, ఇంతగా నన్ను దీవించావు, ఇంతగా నన్ను ఆశీర్వదించావు, నన్నేం చేయమంటావు అన్ని సన్నిధికి వచ్చి వారు పొందుకున్న ఆశీర్వాదాలను మరింత దీవెనగా మార్చే మనస్సు దయచేయండి అయ్యా. నాయన, మా చేతులు ఆశీర్వాదంతో నిండినప్పుడు మేము కేవలం చప్పట్లు కొట్టుకుంటూ కూర్చుంటే ఏం లాభం? ఆ చేతులతోనే నాయన నీ రాజ్యానికి సహాయం చేయాలి, సువార్తను వ్యాప్తి చేయాలి, నిన్ను ఘనపరచాలి. అదే చేత్తో మరొకరిని నీ సన్నిధికి నడిపించాలి నాయన. అట్టి కృప మాకు దయచేయమని యేసుక్రీస్తు నామం పేరిట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
క్లుప్త డైలీ డివోషన్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. మళ్ళీ రేపు ఇదే సమయంలో మరొక అద్భుతమైన డైలీ డివోషన్ మీ ముందుకు రాబోతున్నాను. అంతవరకు సెలవు.